గజాననం భూతగణాతిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లం పల్కుము నాదు వాక్కునను సంప్రీతిం జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి మీకు అందరికీ స్వాగతం. ఇంతవరకు మనం భగవద్గీత రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో 20 శ్లోకాల వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. ఈ 20 శ్లోకాల్లో ఏం జరిగిందనేది ఒకసారి చూసుకుంటే, యుద్ధం చేయను అని చెప్పి ధనుర్బాణాలు వదిలేసినటువంటి అర్జునుడిని చూసి కృష్ణుడు, నీకు మోహం పనికిరాదు, హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టి యుద్ధం చెయ్యి, ఆయుధాలు ధరించు లే అని చెప్పి చెప్పాడు. చెప్తే అప్పుడు అర్జునుడు అన్నాడు, కృష్ణ, ఈ గురుదేవుల్ని, ఈ పితామహుల్ని వీళ్ళందరినీ నేను ఎలా వధించాలి? వాళ్ళ మీద నేను ఎలా యుద్ధంలో బాణాలు వేయగలను? వాళ్ళు నాకు చాలా పూజనీయులు, కాబట్టి అది చాలా కష్టమైన పని నాకు. ఆ తర్వాత ఏమో ఇంకా చూస్తే ఈ నాకేమో హృదయ దౌర్బల్యం పెరిగింది. ఈ హృదయ దౌర్బల్యంతో యుక్తాయుక్త వివేక జ్ఞానాన్ని నేను కోల్పోయాను. కోల్పోయినందువలన నేను ఏం చేస్తే మంచిదో నాకు తెలియటం లేదు. కాబట్టి నేను నీ శిష్యుణ్ణి, నువ్వు నన్ను ఆదేశించు, నేనేం చేస్తే మంచిదో ఆదేశించు. ఈ యుద్ధం చేస్తే మేం గెలుస్తామా, వాళ్ళు గెలుస్తారా అన్నది నాకు అసలు తెలియటం లేదు. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి నాకు ఈ దుఃఖం పోవాలంటే ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు. భూలోక రాజ్యాన్ని ఇచ్చినా కానీ కాకుండా స్వర్గాధిపత్యం ఇచ్చినా కూడా ఈ దుఃఖం నివారించే ఉపాయాన్ని నేను కనుక్కోలేకపోతున్నాను అని చెప్పేసి బాధపడ్డాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన ఈ అధ్యాయంలోని 11వ శ్లోకం నుంచి భగవద్గీతని ఉపదేశించడం మొదలుపెట్టాడు. ఏంటి అర్జున, వెర్రివాళ్ళలాగా అలా ఏడుస్తావు? ఎవరి కోసం ఏడవక్కర్లేదు, వాళ్ళ కోసం నువ్వు ఏడుస్తున్నావు. ఇంకా చూస్తే నువ్వు చాలా గొప్ప జ్ఞానిలాగా, పండితుడిలాగా అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుతున్నావు. పండితులైన వాళ్ళు మృతుల గురించి కానీ జీవించి ఉన్న వాళ్ళ గురించి కానీ దుఃఖించరు, ఆ విషయం నీకు తెలుసా? అంతేకాదు, నువ్వు వాళ్ళని ఏదైనా చంపేస్తున్నాను అనుకుంటున్నావు. నువ్వు కానీ నేను కానీ మన ఎదురుగుండా ఉన్నటువంటి కానీ మనతో పాటు కానీ ఉన్నటువంటి వీళ్ళందరూ కూడాను ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉండబోతారు. వాళ్ళు ఉండరు అనేటువంటి మాట అసలు లేనే లేదు, వాళ్ళంతా నిత్యులు. అలాగే ఈ శరీరం ఉన్నదే, ఈ శరీరానికి, ఈ శరీరంలో ఉండే ఆత్మకి బాల్యం, యవ్వనం, ముసలితనం, అలాగే ఇంకో శరీరం ధరించడం అనేవన్నీ కూడాను చాలా సహజమైనటువంటి విషయాలు. దీనికోసం గొప్పవాళ్ళు ఎప్పుడూ జ్ఞానులు విచారించరు. అంతేకాదు, శీతోష్ణాలు, సుఖదుఖాలు అనేటువంటి ద్వంద్వాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మనం సహించడం నేర్చుకోవాలి. అంతేకాకుండా నీకు ఇంకా చెప్తున్నాను చూడు, ఎవరైతే ఈ శీతోష్ణాదుల్ని, ఈ సుఖదుఖాల్ని సమంగా తీసుకుంటారో వాళ్ళు మోక్షానికి అర్హులవుతారు.
అంతేకాదు ఇంకా చెప్తున్నాను వీడు, ఈ అనిత్యమైనవి ఏవైతే అనిత్యమైనవి అనుకున్నామో ఈ ద్వంద్వాలు కానీ ఈ దేహం కానీ ఇవి అనిత్యమైనవి, వీటికి ఉనికి లేదు. అలాగే నిత్యమైనటువంటి ఆత్మకి చావు లేదు. కాబట్టి అది తెలిసిన వాళ్ళే తత్వవేత్తలు అవుతారు. కాబట్టి ఏదైతే నాశనం అవ్వదో అదే ఈ జగత్తంతా వ్యాప్తి చెంది ఉంటుంది అని ఎవరైతే తెలుసుకుంటాడో వాడే గొప్పవాడు. అటువంటి శాశ్వతమైన దాన్ని నాశనం చేయగలిగిన వాడు ఎవ్వడూ లేడు. తర్వాత ఈ శరీరాలు ధరించే ఆత్మ మాత్రమే నిత్యమైనది. కాబట్టి లే యుద్ధం చేయి, అంచేత వీటి కోసం నువ్వు విచారించకు అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడో ఇప్పుడు ఈ భాగంలో చూద్దాం. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఇప్పుడు మనం 21వ శ్లోకం తెలుసుకుందాం. ఇప్పుడు 21వ శ్లోకం చూద్దాం. వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. వేదా వినాశినం నిత్యం యయేనమజమవ్యయం కథం స పురుష పార్థ కం ఘాతయతి హంతికం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. వేద అవినాశనం, వేదావినాశనం అవుతుంది. నిత్యం యహ ఏనం అజం అవ్యయం, ఏనమజమవ్యయం అవుతుంది. కథం సహ పురుష పార్థ కం ఘాతయతి హంతి కం అన్నది పదవిభాగం. ఇప్పుడు ఈ పదవిభాగానికి ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. వేద గ్రహిస్తాడు అంటే తెలుసుకుంటాడు. ఏమని? అవినాశనం నాశనం లేనిది అని. నిత్యం వృద్ధిరహితం అంటే పెరగదు, శాశ్వతము అని. యహ ఎవడు, ఏనం ఈ ఆత్మను, అజం జన్మరహితమైన అంటే పుట్టుక అటువంటిది లేదని, అవ్యయం క్షయం లేదని అంటే మరణం లేదని, కథం ఎట్లు, సహ ఆ పురుష వ్యక్తి, పార్థ అర్జున కం దేనిని, ఘాతయతి చంపించును, హంతి చంపును, కం దేనిని అని చెప్పేసి. ఇది ఈ శ్లోకం యొక్క అన్ని పదాలకి ప్రతి పదానికి అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం తెలుసుకుందాం. ఆత్మ నిత్యము నాశము జననము మరణమును లేదు వృద్ధంచును నరుడెరిగిన ఎట్లు చంపగలడు తాను ఎవరినైనా, ఎట్లు చంపించునాతడు ఎవరినైనా. పద్యం ఇంకోసారి. ఆత్మ నిత్యము నాశము జననము మరణమును లేదు వృద్ధంచును నరుడెరిగిన ఎట్లు చంపగలడు తాను ఎవరినైనా, ఎట్లు చంపించునాతడు ఎవరినైనా. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. పార్థ, ఈ ఆత్మ నాశనం లేనిదని, వృద్ధిరహితమని, జన్మరహితమని, క్షయం లేనిదని, అంటే పుట్టదు, పెరగడం ఉండదు, నాశనం లేదు అని గ్రహించిన వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతను ఎవరినైతే మాత్రం ఎలా చంపిస్తాడు, లేకపోతే ఎలా చంపుతాడు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. తర్వాత ఇంకా ఏమన్నాడు అన్నది ఈ 22వ శ్లోకంలో చూద్దాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. శ్లోకం మళ్ళీ ఇంకోసారి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరః అపరాణి నరోపరాణి అవుతుంది. తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఇది పద విభాగం. ఈ పద విభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. ఈ పదాలకి వాసాంసి అంటే వస్త్రాలని, జీర్ణాని అంటే చిరిగినటువంటి వస్త్రాలని, యథా ఏ విధంగా, విహాయ వదిలి, నవాని కొత్తవి, గృహ్ణాతి ధరిస్తాడో, నరహ మనుష్యుడు, అపరాణి అన్యమైన, తథా అదేవిధంగా, శరీరాన్ని దేహాలను, విహాయ వదలి, జీర్ణాని శిథిలమైన లేకపోతే జీర్ణమైన, అన్యాని ఇతరమైన, సంయాతి పొందుతుంది, నవాని కొత్త దేహాల్ని నూతన దేహాల్ని, దేహి ఆత్మ అని ఈ శ్లోకం యొక్క పదాలకి ప్రతి పదానికి అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యం చూద్దాం. పాత వస్త్రము చిరిగిన నూతన మగునట్టి వస్త్రము ధరించునటులా ఆత్మ జీర్ణమైనట్టి దేహములెల్ల విడిచి నూతనంబగు దేహమునందు చేరు. పద్యం ఇంకోసారి. పాత వస్త్రము చిరిగిన నూతనమగునట్టి వస్త్రము ధరించునటులా ఆత్మ జీర్ణమైనట్టి దేహములెల్ల విడచి నూతనంబగు దేహమునందు చేరు. భావం, ఈ శ్లోకానికి భావం చెప్తున్నాడు. మనుష్యుడు జీర్ణమైనటువంటి వస్త్రాలను వదిలి, అంటే చిరిగిపోయినటువంటి వస్త్రాలను వదిలేసి ఇతరమైనటువంటి కొత్త వస్త్రాలు నూతన వస్త్రాలను ధరించినట్లే ఈ ఆత్మ కూడా శిథిలమైనటువంటి అంటే ముసలిగా అయిపోయినటువంటి శరీరాలు ఏవైతే ఉంటాయో జరతోటి వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత ఆ శరీరం ముడుచుకుపోయి ఇలాగ పాడైపోతుంది కదా, అటువంటి శరీరాలను వదిలిపెట్టి కొత్త కొత్త దేహాల్ని వెతుక్కుంటుంది, వెతుక్కుని కొత్త కొత్త దేహాల్లో చేరుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడు అన్నది ఈ 23వ శ్లోకంలో చూద్దాం. ఇప్పుడు 23వ శ్లోకం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః.
ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. ఏనం న ఛిందంతి శస్త్రాణి ఏనం న దహతి పావకః ఏనం న క్లేదయంతి ఆపః చ న శోషయతి మారుతః. ఇది పద విభాగం. ఈ పదాలకి ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఏనం అంటే ఈ ఆత్మని, నచిందంతి ఛేదించలేవు, ఏవి? శస్త్రాణి ఆయుధాలు, ఆయుధాలు ఏమి కూడా ఈ ఆత్మని ఛేదించలేవు. ఏనం దీనిని అంటే ఈ ఆత్మని, నదహతే కాల్చలేదు, ఏమిటి? పావక అగ్ని, నిప్పు ఈ ఆత్మని కాల్చలేదు. ఏనం దీనిని ఈ ఆత్మని, నక్లేదయంతి తడపలేదు, ఆపహ చ నీరు తడపలేదు, న శోషయతి ఎండింపలేదు, మారుతః వాయువు గాలి ఎండింపలేదు ఆత్మని అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం యొక్క ప్రతి పదానికి అర్థం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఆత్మ నిత్యము సత్యము ఆత్మనగ్ని కాల్చజాలదు గాలియు కదపలేదు ఆత్మను తడుపగాలేదు ఎంబువు ఇంకా ఏ విధములైన శస్త్రముల్ చెనకలేవు. పద్యం మళ్ళీ ఇంకోసారి. ఆత్మ నిత్యము సత్యము ఆత్మనగ్ని కాల్చజాలదు గాలియు కదపలేదు ఆత్మను తడుపగాలేదు ఎంబువింకా ఏ విధములైన శస్త్రముల్ చెనకలేవు. భావం చెప్తున్నాడు. ఈ ఆత్మని ఏ ఆయుధం కూడాను ఛేదించలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండింపలేదు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడన్నది ఈ 24వ శ్లోకంలో ఇప్పుడు చూద్దాం. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణురచలోయం సనాతనః. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాణురచలోయం సనాతనః. ఈ శ్లోకం యొక్క పద విభాగం చూద్దాం. అచ్ఛేద్యః అయం అచ్ఛేద్యోయం అవుతుంది. అదాహ్యః అయం అదాహ్యోయం అవుతుంది. అక్లేజ్య అశోష్య ఏవచ, అక్లేజ్యో అశోష్య చ ఏవచ, అశోష్య ఏవచ అవుతుంది. నిత్య సర్వగత స్థాణు అచల అయం అచలోయం అవుతుంది. స్థాణురచలోయం అవుతుంది. సనాతన ఇది పదవిభాగం. ఈ పదవిభాగానికి ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. అచ్ఛేద్య అంటే ఛేదింపబడినది, అయం ఈ ఆత్మ, ఈ ఆత్మ ఛేదింపబడినది. అదాహ్య దహింపబడినది అంటే కాల్చబడినది ఈ ఆత్మ. అక్లేద్య తడుపబడినది, ఈ ఆత్మ తడపబడినది. అశోష్య ఏవ, అశోష్య చ ఏవ ఎండింపరానిది అయినటువంటి ఈ ఆత్మ నిత్యమైనది, నిత్య నిత్యమైనది. సర్వగత అంటే సర్వవ్యాపి, అన్ని చోట్ల వ్యాపించి ఉంటుంది. స్థాణు స్థిరమైనది. అచల అంటే మార్పు లేనిది, కదలదు, మార్పు లేదు. అయం ఈ ఆత్మ సనాతన శాశ్వతమైనది అని చెప్పేసి చెప్తున్నాడు. ఏదైతే ఈ ఆత్మను ఏ విధమైన ఆయుధం ఛేదించలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండింపలేదు అని ముందు శ్లోకంలో చెప్పాడో అవన్నీ చెబుతూ అందువల్ల ఈ ఆత్మ నిత్యమైనది, సర్వవ్యాపి, స్థిరమైనది, మార్పు లేనిది, శాశ్వతమైనది అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి నొక్కి చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఆత్మ ఎండదు కాలదు అగ్ని చేత నరుకబడదిది మరియును నానబోదు, ఆత్మ నిత్యము సత్యము యచలమౌను సర్వవ్యాపియు స్థిరమును శాశ్వతము. పద్యం ఇంకొకసారి. ఆత్మ ఎండదు కాలదు అగ్ని చేత నరుకబడదిది మరియును నానబోదు, ఆత్మ నిత్యము సత్యము అచలమౌను సర్వవ్యాపియు స్థిరమును శాశ్వతము. ఈ శ్లోకం యొక్క భావం, ఈ ఆత్మ ఛేదింప శక్యం కానిది, తడపడానికి సాధ్యం కానిది, దహింపబడినది అంటే కాల్చబడినది, ఎండించలేనిది. అటువంటి ఈ ఆత్మ నిత్యమైనది, సర్వవ్యాపి అయినటువంటి, స్థిరమైనటువంటి, అచలమైనటువంటిది, సనాతనమైనటువంటిది అని చెప్పేసి చెప్తున్నాడు. ఈ భాగంలో ఇక్కడ వరకు తెలుసుకున్నాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. ఓం తత్సత్.
గీతాసహస్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః.
ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వాళ్ళు భయము శోకము లేక విష్ణు సాయుధ్యమును పొందుతారు అని భావం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. విసర్గబిందుమాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.